Kurnool జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో స్కూల్ పిల్లలకు ప్రాణహానిగా మారుతున్న ట్యాంక్ తూతూ మంత్రంగా వంటగది మరమ్మతులు అనే కథనం తేజ టీవీలో ప్రసారం చేయడం జరిగింది. ఈ కథనానికి స్పందించిన ఎంఈఓ రామ్మూర్తి ప్రమాదకర ట్యాంక్ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలకు ఇబ్బంది కలిగించే ట్యాంకును వెంటనే తొలగిస్తామని అక్కడ ప్రధానోపాధ్యాయులకు ఎంఈఓ తెలిపారు. అంతేకాకుండా విద్యార్థులకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందన్నారు. విద్యార్థులు మధ్యాహ్నం వంటకాలపై మెనూ ప్రకారంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని వంట ఏజెన్సీలకు ఎంఈఓ సూచించారు. వంటగది పనులు సగం సగం చేసినటువంటి పనులను పూర్తి చేస్తామని తెలిపారు.
అవును సార్, అవును. అదే ఇబ్బంది సార్. ఇంకొకటి పిల్లలు కూడా ఇట్లనే వస్తారు నీళ్ళు తాగేదానికి కూడా.
సార్ అది పోయి పలగొడితే ఇంకా రాళ్ళ వెళ్ళిపోయాయి.
పెద్దది ఇది. దీన్ని దీన్ని ఏం చేయాలంటే వెల్డర్తోనా వెల్డర్తోనా కట్ చేపిచ్చేస్తే పైన ఉన్నాయి ఉన్నాయి కదా, ఇవన్నీ పైన ఏవైతే తేలినాయో అవన్నీ వెల్డింగ్తో కట్ చేపిచ్చేస్తే పోతాయి.
పలగపోయా సార్ అసలు. అవును సార్.
ఇది వచ్చి మనకి సెక్షన్ వచ్చి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ సెక్షన్ ఇది ఏమి లేదా ఎంపీడీఓ వాళ్ళు దీన్ని చొరవ తీసుకోవాలా, వాళ్ళు తీసుకుంటేనే ఇది పోతుంది.
అవును సార్.
ఎందుకంటే సర్పంచ్, ఎంపీడీఓ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ముగ్గురు కలిసి దీనికి ఏదో పరిష్కారం చేయాలి దీన్ని.
ఉమ్.
సార్ ఇప్పుడు మన లెటర్ ఇంతమంది ఇచ్చినారు సార్ ఇచ్చాను సార్.
అది మేము గతంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము ఎంపీడీఓ వాళ్ళకి గతంలో కూడా ఇచ్చాం దీన్ని. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ దృష్టికి తీసుకొని పోతాం డెఫినెట్లీగా, దీనికి ఏదో ఒకటి పరిష్కారం చేస్తాం.
ఓకే.